Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు రాగి జావని కమ్మగా రుచిగా అందరూ ఇష్టంగా తాగేటట్టు ఎలా చేయాలో చూపిస్తానండి. నేను ఇంట్లో ఎలా చేసుకుంటానో ఆ విధంగా చేసి చూపిస్తాను. మూడు రకాలుగా చేసి చూపిస్తాను. వీటిలో మీకు నచ్చినవి ట్రై చేయండి. ఈ జావను పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ హ్యాపీగా తీసుకోవచ్చు. ఈ జావ తాగడం వల్ల ఎముకలు బలంగా తయారవుతాయి, అధిక రక్తపోటును నివారిస్తుంది, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది, జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది, తక్షణ శక్తినిస్తుంది. ఇలా అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయండి. అలాంటి ఈ రాగి జావను ఖచ్చితంగా రోజు ఒక గ్లాస్ తాగండి. ఎలా చేయాలో చూపిస్తారండి. ఈ ragi java కోసం ఫస్ట్ రాగులలో ఏదన్నా రాళ్ళు అలాంటివి ఉన్నా కానీ క్లీన్ చేసుకొని నీట్గా నాలుగైదు సార్లు కడిగిన తర్వాత ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టి, రాగులు పూర్తిగా ఆరిపోయిన తర్వాత మీరు మిషన్కి ఇచ్చైనా పట్టించుకోండి, లేదా మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకొని జల్లించుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఆల్రెడీ నేను పిండి పట్టించి పెట్టుకున్నాను చూడండి. ఇలా మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. మనం ఇంట్లో చేసుకున్న పిండినే వాడుకోండి, బయట షాపుల్లో కొన్న పిండి అంత బాగుండదు. లేదు మీకు అంత ఓపిక లేదు, అంత టైం లేదు అనుకుంటే షాపులో పిండినే వాడుకోండి. ఇలా చేసుకున్న ఈ రాగి పిండిని నేను హాఫ్ కప్పు దాకా తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు పిండి అంటే సుమారుగా మీకు ఒక నలుగురు ఐదుగురు తాగొచ్చండి రాగి జావని, నలుగురు ఐదుగురు సరిపోతుంది. ఈ హాఫ్ కప్పు పిండిని కాస్త పెద్దగా ఉన్న గిన్నెలో వేసుకోండి. ఎందుకంటే మనకి ragi java ఉడికేటప్పుడు పైకి పొంగిపోతూ వస్తుంది. అలా పొంగకుండా ఉండడానికి కాస్త పెద్ద గిన్నె తీసుకుంటే బాగుంటుందన్నమాట. ఇలా ఈ రాగి పిండిని గిన్నెలో వేసుకొని హాఫ్ కప్పు పిండికి ఐదు లేదా ఆరు కప్పుల దాకా నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇలా చేసుకుంటే చాలా ఈజీ అండి. కొంతమంది ఏం చేస్తారంటే వేడి నీళ్ళు కాగబెట్టి కొద్దిగా పిండిని వేరే ఒక బౌల్లో తీసుకొని నీళ్లు పోసి కలిపి ఆ వేడి నీళ్ళలో పోస్తూ ఉంటారు. అలా కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేశాను కదా, ఐదు కప్పులు పోసాను నేను. ఇంకొక కప్పు ఎక్స్ట్రా పోసుకొని కలుపుకుంటున్నాను. మొత్తం మీద ఆరు కప్పుల నీళ్లు పోసాను నేను. ఈ నీళ్లు కూడా పోసి ఎక్కడ ఉండలు లేకుండా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ గిన్నెను డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టి ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. కంటిన్యూస్గా ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే మీకు అడుగంటుతుంది, ఉండలు కట్టేస్తుంది. అందుకని ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే కంటిన్యూస్గా ఇలా కలుపుతూ ఉండండి, చిక్కబడుతూ వస్తుంది మీకు. ఇప్పుడు చూడండి, ఒక ఐదు నిమిషాలకి ఇలా లైట్గా చిక్కబడుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత వెంటనే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి పదిహేను లేదా ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించండి. అలా ఎందుకు ఉడికించమంటున్నానంటే కొంతమంది జావ తాగినప్పుడు ఏదో సరిగా అరగనట్లు, కడుపులో ఏదోగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు కదా, పుల్లటి తేపులు వస్తున్నాయి ఇలా అంటూ ఉంటారు కదా, అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఉంటుంది. పిల్లలు కూడా హ్యాపీగా తాగొచ్చు అనమాట. అందుకని బాగా ఎక్కువసేపు ఉడికించుకోవాలి. అలాగే ఇలా ఉడికించుకునేటప్పుడు మీకు అడుగున కాస్త అంటుకున్నట్టు ఉంటుందండి. అలా అంటుకోకుండా ఉండడం కోసం మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉండాలి. ఒక రెండు మూడు నిమిషాలకు ఒకసారి గరిటె పెట్టి బాగా తిప్పి మళ్ళీ ఉడికిస్తూ ఉండండి.
ఇప్పుడు చూడండి, నేను ఒక పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాను. చిక్కగా వచ్చింది కదా, ఇది ఆరేటప్పటికి ఇంకా చిక్కబడుతుంది మనకి. అలాగే మీకు ఇంకొక విషయం చెప్తాను, బాగా ఉడికిన తర్వాత మంచి స్మెల్ కూడా వస్తుందండి. మీకు తెలుస్తుంది పచ్చిగా ఉన్నప్పుడు ఎలాంటి స్మెల్ వస్తుంది, బాగా ఉడికిన తర్వాత ఎలాంటి స్మెల్ వస్తుందని మీకు అర్థమైపోతుంది. మంచి స్మెల్ కూడా వస్తుంది ఉడికిన తర్వాత. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొద్దిగా చల్లారనివ్వండి. ఈలోపు ఏం చేస్తారంటే ఇలా చిన్న గిన్నెలోకి ఒక అరకప్పు దాకా పెరుగు వేసుకొని పెరుగుని బాగా చిలకండి. ఇలా పెరుగు చిలికేటప్పుడే దీంట్లో మీరు సరిపడా సాల్ట్ కూడా వేసుకొని చిలుక్కోండి. ఇప్పుడు ఇలా చిలికిన పెరుగులో ఒక గ్లాస్ దాకా నీళ్లు పోసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోండి మజ్జిగని. మజ్జిగని మరీ పల్చగా కాకుండా కాస్త చిక్కగానే చేసి పెట్టుకోండి. ఇప్పుడు నేను మీకు మూడు రకాల జావలు చేసి చూపిస్తానని చెప్పాను కదా, అందుకోసంగా ఒక బౌల్లోకి కొద్దిగా జావను వేసుకొని దీంట్లో ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల దాకా బెల్లం వేసుకొని ఒకసారి కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ బెల్లం కరుగుతుంది వేడికి. మిగతా రాగి జావ మొత్తాన్ని నేను కుండలోకి తీసుకుంటున్నాను. నేనైతే ఇంట్లో ragi java ప్రిపేర్ చేసిన తర్వాత ఇలా కుండలో పోసేసి నైట్ మొత్తం ఇలా కుండలోనే ఉంచి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కి బదులుగా ఈ ragi java తీసుకుంటూ ఉంటాము. ఇప్పుడు చూడండి, ఆరిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. ఇలా కాస్త గట్టి పడుతుంది అనమాట. ఇప్పుడు దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా నలిపి వేసుకోండి. రాగి జావలో ఉల్లిపాయ ముక్కలు పంటి కింద తగులుతూ భలే ఉంటుంది. అలాగే ఒక పచ్చిమిరపకాయని సన్నగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత దీంట్లోనే మనం ముందుగా చిలికి పెట్టుకున్న ఈ మజ్జిగను కూడా పోసుకొని కలుపుకోండి. ఉప్పు సరిపోలేదు అనిపిస్తే చూసుకొని ఉప్పు వేసుకొని కలుపుకోండి. మనం ఆల్రెడీ మజ్జిగలో ఉప్పు వేసాం కాబట్టి నేను మళ్ళీ వేయడం లేదు. మీకు ఇంకాస్త పల్చగా కావాలి అంటే ఇంకొద్దిగా మజ్జిగను కలుపుకోండి, సరిపోతుంది. లేదా ఇలా చిక్కగా అయినా తాగేయచ్చు. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత గ్లాసుల్లో పోసి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది తలా ఒక గ్లాసు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కి బదులుగా తాగేశారనుకోండి, మధ్యాహ్నం దాకా ఆకలే వేయదు, పొట్టకి చల్లగా హాయిగా ఉంటుంది. మామూలుగా అయితే అందరూ ఇదే విధంగా తాగుతూ ఉంటారు కదా. ఇంకొక రకంగా చెప్తాను, ఇదైతే నా ఫేవరెట్ అండి, నేను ఇలాగే తాగుతాను. ఇలా గ్లాసులో జావను పోసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా చాట్ మసాలా పౌడర్ వేసుకొని కలుపుకొని తాగండి, భలే ఉంటుంది టేస్ట్. నాకైతే చాలా ఇష్టం ఇది. మీరు కూడా ఒకసారి చాట్ మసాలా వేసి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇకపోతే పిల్లలకి ఇష్టమైన జావను ప్రిపేర్ చేద్దాం. ఆల్రెడీ మనం ముందుగా కొద్దిగా జావను తీసి బెల్లం కలిపి పెట్టాం కదా, బాగా కరిగిపోయింది బెల్లం కూడా. ఇప్పుడు దీంట్లో ఒక టీ గ్లాస్ వరకు పాలు పోసుకొని కలుపుకోండి. కాచి చల్లార్చిన పాలు పోయండి. ఇది పిల్లలైతే ఇష్టంగా తాగుతారండి, కొద్దిగా తీతీగా ఉంటుంది కదా, బాగా తాగుతారు. ఇలా పాలు పోసి కలిపి దీన్ని గ్లాస్లో పోసుకున్న తర్వాత పైన చూడటానికి బాగుండడానికి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని ఇలా కట్ చేసి వేసుకొని తాగేయచ్చు. అంతే అండి, ragi java ఇలా మూడు రకాలుగా చేసుకోవచ్చు. వీటిలో మీకు నచ్చినవి ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.